Video చూసే ముందు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని కంప్లీట్గా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి మీకు. ఈరోజు రెండు వీడియోలు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వీడియోలే. ఒకటి సోనియా గాంధీ గారికి సంబంధించింది, ఒకటి వైఎస్ షర్మిల గారికి సంబంధించిన వీడియో. ఫస్ట్ అయితే సోనియా గాంధీ గారికి సంబంధించిన వీడియో. లేటెస్ట్ న్యూస్ ఏంది అంటే, సోనియా గాంధీ గారు ఖమ్మం నుంచి పోటీ చేసే ఆలోచనలు ఉన్నారు. దాదాపుగా ఖరారు కూడా అయిపోయింది, కన్ఫర్మ్ అయిపోయింది. లాస్ట్ మంత్ జరిగిన పీసీసీ సమావేశంలో ఖమ్మం నుంచి కానీ తెలంగాణ నుంచి ముఖ్యంగా సోనియా గాంధీ గారు పోటీ చెయ్యాలని చెప్పి రాష్ట్రంలో ఒక తీర్మానం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈ తీర్మానాన్ని పార్టీ హైకమాండ్కు పంపింది. అక్కడ డిస్కషన్స్ కావచ్చు బహుశా. ఆ డిస్కషన్స్ అయినాక ఒక గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది హైకమాండ్ నుంచి, ఏఐసిసి ఏఐసిసి వర్గాల నుంచి మాత్రం ఒక పాజిటివ్ సిగ్నల్ అయితే వచ్చింది. ఇంక దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. నామినేషన్ వచ్చి సోనియా గాంధీ గారి తరఫు నుంచి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఇద్దరు కలిసి నామినేషన్ ఫై ఫైల్ చేస్తారట. అయితే ఈ రెస్పాన్స్ కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ సోనియా గాంధీ గారి నుంచి కానీ ఒక్కసారి తీర్మానం చేసి పంపితే రాలేదు ఈ రెస్పాన్స్. మళ్ళీ బుధవారం రోజు కూడా రెండవసారి టీపీసీసీ సమావేశమై మళ్ళీ ఒక తీర్మానం చేసి దానికి సంబంధించిన రిపోర్ట్ను పార్టీ హైకమాండ్కు పంపింది. అప్పుడు పార్టీ నుంచి కానీ సోనియా గాంధీ గారి తరఫు నుంచి కానీ గ్రీన్ సిగ్నల్ వచ్చింది. అయితే ఈ ఖమ్మంను సెలెక్ట్ చేసుకోవడానికి కూడా దానికి ఒక స్ట్రాటజీ ఉన్నది. ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉన్నది. ఒక్క ఖమ్మంలోనే కాదు, ఈసారి కనుక చూస్తే నల్గొండలో కూడా అదే బలంతో ఎన్నికైంది కాంగ్రెస్ పార్టీ పూర్తి మెజార్టీతోటి. మా వరంగల్ జిల్లాలో కూడా కాంగ్రెస్ పార్టీ దాదాపుగా మ్యాక్సిమం సీట్లను గెలిచింది, అసెంబ్లీ సీట్లను. కాకపోతే ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఖమ్మంను సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటి అంటే గత హిస్టరీని కూడా తీసుకున్నారు. గత ఎన్నికలల్లో కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఏ స్థానం నుంచి లోక్సభ ఎలక్షన్లలో కానీ అసెంబ్లీ ఎలక్షన్లలో కానీ కంటిన్యూస్గా గెలుచుకుంటూ వస్తుంది, చాలా మంచి ప్రదర్శన చేస్తుంది అని ఒక సర్వే లాగా చేసిండ్రు. చేస్తే అప్పుడు ఖమ్మం ఫైనలైజ్ అయింది. ఈ విషయాన్ని హైకమాండ్కు పంపిండ్రు. అయితే దీని వెనుక ఉన్న వ్యూహం ఏంది? ఖమ్మం నుంచి తెలంగాణ నుంచి సోనియా గాంధీ గారిని ఎందుకు పోటీకి నిలపాలి అంటే అది ఒక స్ట్రాటజీ. ఎలక్షన్లల్లో ఒక పెద్ద LEADER ఏదైతే రాష్ట్రం నుంచి కానీ ఏదైతే స్థానం నుంచి కానీ పోటీ చేస్తే దాని చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలపైన కానీ చుట్టుపక్కల ఉన్న లోకసభ స్థానాలపైన కానీ దీని ప్రభావం ఉంటుంది, ఈ పెద్ద లీడర్ల ప్రభావం ఉంటుంది. ఎగ్జాంపుల్ తీసుకుంటే ఈసారి నరేంద్ర మోదీ గారు తమిళనాడులోని కన్యాకుమారి నుంచి పోటీ చేసే ఛాన్స్ ఉన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఎందుకు అంటే సౌత్లో బీజేపీ పార్టీ చాలా వీక్ అయిపోయింది ఈసారి, దాదాపుగా వాషౌట్ పరిస్థితి బీజేపీది సౌత్ ఇండియాలో, నిల్లనే చెప్పుకోవాలి అసలైతే. మళ్ళీ సౌత్లో బీజేపీని బలోపేతం చేయడానికని కన్యాకుమారి నుంచి నరేంద్ర మోదీ గారు పోటీ చేస్తాను. ఇది దీని వెనుక ఉన్న వ్యూహం. ఇప్పుడు తెలంగాణలో వచ్చి పోటీ చేస్తే ఇటు తెలంగాణ మీద మొత్తం ప్రభావం చూపుతుంది. నెక్స్ట్ వచ్చి పక్కనే కర్ణాటక ఉన్నది, కర్ణాటకలో కూడా సేమ్ కదా, ఒకటేసారి ఎలక్షన్స్ జరగబోతున్నాయి పార్లమెంట్ ఎలక్షన్స్. ఈ ప్రభావం కర్ణాటక మీద కూడా ఉంటుంది. కర్ణాటక తెలంగాణ అతి ముఖ్యం ఈసారి కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీని బతికిచ్చేది ఒకవేళ అలయన్స్ గవర్నమెంట్లకు వచ్చిన దానికి కారణం సౌత్ ఇండియానే అవుతుంది, అందులో ముఖ్యంగా కర్ణాటక, తెలంగాణ. అట్లనే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ షర్మిలను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకున్నది. బహుశా షర్మిలను ఆంధ్రప్రదేశ్కి అధ్యక్షురాలిని చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా రేస్లోకి రావాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచనలు ఉన్నది. కాకపోతే ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ఏపీలో ఈసారి కష్టం, ఎందుకంటే టైం తక్కువ ఉన్నది. సరే కొంత పోటీని ఇవ్వవచ్చు, మొత్తానికైతే పికప్ అవుతుంది. ఇక ఈ మూడు రాష్ట్రాల మీద ఎఫెక్ట్ ఉండాలని సోనియా గాంధీ తెలంగాణ నుంచి పోటీ చేస్తుంది. అయితే బీజేపీ కూడా ఈసారి సౌత్ ఇండియా మీద ఫోకస్ పెట్టింది. ఒకవేళ కనుక సౌత్ ఇండియాలో కష్టమైన పని కనుకుంటే తక్కువ సీట్లు వస్తే బీజేపీకి గడ్డు పరిస్థితి ఈసారి, చాలా గడ్డు పరిస్థితి. అందుకనే సౌత్ ఇండియాలో వచ్చి మొత్తం వన్ ట్వంటీ నైన్ సీట్లు ఉన్నాయి పార్లమెంటు స్థానాలు. టార్గెట్ ఫిఫ్టీ అని ఒక స్లోగన్ తీసుకున్నది, దాని ప్రకారంగా పనిచేస్తుంది బీజేపీ. యాభై సీట్లల్లో ఈసారి సౌత్ ఇండియాలో గెలవాలి అన్నది. ఇంతకుముందు వచ్చి బీజేపీ గెలిచింది ఇరవై తొమ్మిది సీట్లు గెలిచింది. ఇంకొక ఇలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే బీజేపీ గెలిచిన ఈ ఇరవై తొమ్మిది సీట్లల్లో ఇరవై ఐదు సీట్లు కర్ణాటకలో గెలిచింది, నాలుగు సీట్లు తెలంగాణలో గెలిచింది, రెండు రాష్ట్రాలలో కలిపి ఇరవై తొమ్మిది సీట్లలో గెలిచింది. అట్లా చూసుకుంటే కర్ణాటకలో అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసింది, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసింది.
కాబట్టి మ్యాక్సిమం సీట్లు, మ్యాక్సిమం ఎంపీ సీట్లు పార్లమెంట్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ గెలిచడానికి ఛాన్స్ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ టార్గెట్ కూడా అదే, మ్యాక్సిమం సీట్లు ఇక్కడ గెలవాలి అన్నది. సోనియా నాయకత్వంలోని యూపీఏ గవర్నమెంటు టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలంగాణ ఇచ్చింది. మొన్న రీసెంట్ తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్లలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఈ విషయాన్ని బలంగా తీసుకుపోయింది. సోనియా గాంధీ వల్లనే తెలంగాణ వచ్చింది, సోనియా గాంధీ లీడ్ చేసే యూపీఏ అలయన్స్ వల్లనే తెలంగాణ ఇవ్వడం సాధ్యమైనది అన్న విషయాన్ని పోయిన ఎలక్షన్లల్లా విస్తృతంగా తీసుకుపోయింది, ప్రజలల్లా బాగా ప్రచారం చేసింది. అసలు ఇచ్చింది కాంగ్రెసే తెలంగాణ, సోనియా అమ్మ వల్లనే తెలంగాణ సాధ్యమైంది అన్న ప్రచారాన్ని బాగా ప్రచారం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆ లాభాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ పొందింది తెలంగాణ రాష్ట్రంలో. ఎలక్షన్ల నోటిఫికేషన్ వచ్చే ముందు సెప్టెంబర్ సెవెంటీన్త్ రోజు తుక్కుగూడ బహిరంగ సభలో సో సోనియా గాంధీ గారు కూడా పార్టిసిపేట్ చేసిండ్రు. సోనియా గాంధీ గారు తెలంగాణ నుంచి పోటీ చేయడానికి ఇంకొక కారణం ఏంటంటే తెలంగాణలో పాతుకుపోవాలి కాంగ్రెస్ పార్టీ బలంగా. దాంతో ఇప్పుడు కర్ణాటకలో చాలా బలంగా మంచి మెజార్టీతోటి గెలిచింది. కాకపోతే తెలంగాణ రాష్ట్రంలో మాత్రం పోటాపోటీని బార్డర్లో గెలిచింది కాంగ్రెస్ పార్టీ. ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో కనుక ఒక పన్నెండు సీట్లు, బహుశా పన్నెండు సీట్లల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని అనుకుంటాను. పన్నెండు సీట్లను కనుక సాధిస్తే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి తిరుగుండదు, మంచి ఫౌండేషన్ పడుతుంది. ఇది కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం. కేంద్ర ప్రభుత్వంలో ఒక పార్టీ ఏర్పడాలంటే, కేంద్ర ప్రభుత్వంలో అధికారాన్ని చేజిక్కించుకోవాలి అంటే ఒకప్పుడు ఉత్తరప్రదేశ్లో గెలిస్తే కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడుతుంది, అదే పార్టీది అనేది ఉండేది. ఇప్పటికీ అదే ఉత్తరప్రదేశ్ డిసైడింగ్ ఫ్యాక్టర్. ఉత్తరప్రదేశ్లో కనుక ఎవ్వరు ఎక్కువ మెజార్టీ తెచ్చుకుంటే వాళ్ళే ఢిల్లీలో గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. బీజేపీ పరిస్థితి అదే కదా, బీజేపీ స్వీప్ అవుట్ చేస్తుంది. టూ థౌజండ్ ఫోర్టీన్లో సెవెంటీ ఫైవ్ తెచ్చుకున్నది, టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చి సిక్స్టీ ఫోర్ అనుకుంటా. బీజేపీ మ్యాక్సిమం సీట్లను గెలుచుకుంటూ వస్తుంది, ఉత్తరప్రదేశ్లో సెంట్రల్లో గవర్నమెంట్ను ఫామ్ చేస్తుంది. అయితే ఇప్పుడు ఉత్తరప్రదేశ్ ఎంత కీలకమో సౌత్ ఇండియా కూడా అంత కీలకమైపోయింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే కర్ణాటకలో పోయినసారి బీజేపీ ఇరవై ఐదు సీట్లు గెలిచింది, తెలంగాణలో నాలుగు, ఇరవై తొమ్మిది. సౌత్ ఇండియాలో మొత్తం బీజేపీ గెలిచిన సీట్ల సంఖ్య ఇరవై తొమ్మిది, అందులో ఇరవై ఐదు కర్ణాటకలో ఉన్నాయి. ఈసారి కర్ణాటకలో ఆ పరిస్థితి లేదు.
పది సీట్లు రావచ్చు బహుశా, అది కూడా కష్టమే కావచ్చు నేనైతే అనుకుంటాను. ఎందుకంటే స్వింగులు ఉన్నది కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ. సపోజ్ పది తెచ్చుకుంటే అక్కడ లాస్ ఎంత? పదిహేను సీట్ల లాస్ అవుతుంది బీజేపీకి. తెలంగాణలో ఫోర్ సీట్లు ఉన్నాయి బీజేపీకి. ఈసారి ఫోర్కు ఫోర్ రావు, బహుశా వస్తే ఒక రెండు సీట్లు రావచ్చు. కర్ణాటకలో పదిహేను లాస్ అవుతుంది, తెలంగాణలో వచ్చి రెండు సీట్లు లాస్ అవుతుంది. పదిహేడు సీట్లు ఇక్కడనే లాస్ అయిపోతుంది బీజేపీ. పదిహేడు ఎంపీ సీట్లు లాస్ అవ్వడం అంటే మామూలు విషయం కాదు, ఒక ఎదురు దెబ్బే. ఎందుకంటే ఈ యొక్క సౌత్ ఇండియాలోనే లాస్ అవ్వడం కాదు బీజేపీ, బీహార్లో మొత్తం లాస్ అయిపోతుంది, మహారాష్ట్రలో వాషౌట్ అవుతుంది, పశ్చిమ బెంగాల్లో ఘోరంగా పడిపోతుంది. అసలే ఈ మూడు పెద్ద రాష్ట్రాలల్లో చాలా పెద్ద ప్రమాదాన్ని ఎదుర్కోబోతుంది బీజేపీ. అంటే ఇటు ఆల్రెడీ ఇరవై తొమ్మిది సీట్లున్న బీజేపీకి సౌత్ ఇండియాలో అందులోకెళ్ళి కూడా కోల్పోయింది అనుకోండి, ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఇవన్నీ? మిగతా రాష్ట్రాలు తీసుకుంటే ఫుల్కు ఫుల్ వచ్చినాయి, కొత్తగా ఎక్కడి నుంచి వస్తాయి సీట్లు? రాజస్థాన్లో ఇరవై ఐదుకి ఇరవై ఐదు గెలిచింది, పీక్ స్టేజ్ కదా అది. బీజేపీ ప్రాబ్లం, బీజేపీ భయం కూడా అది. ఈ ఇరవై తొమ్మిది సీట్లను నిలుపుకోవాలి. మళ్ళా టార్గెట్ యాభై అంటే యాభై గెలుచుడు అసంభవం బీజేపీ సౌత్ ఇండియాలో. కనీసం ఈ ఇరవై తొమ్మిది సీట్లన్నా నిలుపుకోవాలి అన్నది బీజేపీ తాపత్రయం. టూ థౌజండ్ ఫోర్టీన్లో కూడా యూపీఏ గవర్నమెంటే ఎన్నికైంది, కాంగ్రెస్ పార్టీ సంకీర్ణం, కాంగ్రెస్ పార్టీ లీడ్ చేసింది. కాంగ్రెస్ పార్టీ నుంచి మన్మోహన్ పీఎం ఉన్నాడు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఐదు స్థానాలల్లో గెలిచింది. నూట నలభై ఐదు స్థానాలల్లో గెలవాలి అంటే సౌత్ ఇండియా నుంచి రావాలి. సౌత్ ఇండియా నుంచే ఎక్కువ గెలిచింది. అలయన్స్ లోపల Congress party majority one forty five ఉన్నది కాబట్టి పీఎం క్యాండిడేటు లీడ్ చేసే ఛాన్స్ కూడా కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. సేమ్ అట్లనే ఈసారి కూడా సౌత్ ఇండియాలో మ్యాక్సిమం సీట్లను సంపాదించుకొని మళ్ళీ ఇండియా గఠబంధన్ కూటమి, ఇండియా అలయన్స్ కూటమిని లీడ్ చేయాలి అని కాంగ్రెస్ పార్టీ ఆశిస్తాంది. ఇక అందుకు ఈ తెలంగాణ మీద ఫోకస్ పెట్టింది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని బలం చేయాలి. సోనియా గాంధీ అందుకే ఇక్కడి నుంచి పోటీ చేస్తుంది. దాని ఎఫెక్ట్ కర్ణాటక మీద ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది, తెలంగాణ మీద ఉంటుంది, సౌత్ ఇండియా మొత్తం ఉంటుంది. ఇది స్ట్రాటజీ, ఎలక్షన్ స్ట్రాటజీ ఇది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడులో కలిపి నూట తొమ్మిది ఎంపీ సీట్లు ఉన్నాయి. ఒక్క తెలంగాణ కర్ణాటకలో కలిసి ఫార్టీ ఫైవ్ ఎంపీ సీట్లు ఉన్నాయి.
ఫార్టీ ఫైవ్ ఎంపీ సీట్లు ఉన్నాయి ఒక్క తెలంగాణ కర్ణాటకలో కలిసి. ఒక్కొక్క ఎంపీ సీటుకి ఈసారి వాల్యూ ఉన్నది. అంత టఫెస్ట్ ఫైట్ జరుగుతుంది. అందుకే బీజేపీ ఒక్కొక్క సీటు గురించి ఫైట్ చేస్తుంది, ఒక్కొక్క సింగిల్ సీటు గురించి కూడా చాలా టఫెస్ట్ ఫైట్ ఈసారి. పోయినసారి పరిస్థితి ఈసారి లేదు. అయితే ఇంకొక రీజన్ ఏంది సోనియా గాంధీ గారు తెలంగాణ నుంచి సౌత్ ఇండియా నుంచి పోటీ చేయడానికి అంటే, ఫైటు కాంగ్రెస్ పార్టీకి బీజేపీకే మధ్యలో ఉన్నది అనే ఒక పర్స్పెక్టివ్ని క్రియేట్ చేయడానికని. సపోజ్ ఎగ్జాంపుల్ తీసుకుంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వర్సెస్ బీజేపీ అని వచ్చిందనుకోండి, బీఆర్ఎస్ ఎగిరిపోతుంది, లైన్లకు రాదు, పోటీలకు రాదు బీఆర్ఎస్. సేమ్ కర్ణాటకలో బీజేపీకి కాంగ్రెస్కి మధ్యలో కనుక పోటీ ఉన్నది, కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అని కనుక ఒక పర్స్పెక్టివ్ను క్రియేట్ చేయగలిగితే అక్కడ జేడీఎస్ ఎగిరిపోతుంది, జనతాదళ్ ఎస్ కుమారస్వామి పార్టీ ఎగిరిపోతుంది. ఇది స్ట్రాటజీ. సోనియా గాంధీ కనుక ఈసారి తెలంగాణ నుంచి పోటీ చేస్తే సౌత్ ఇండియా నుంచి సెకండ్ టైం అవుతుంది సోనియా గాంధీ పోటీ చేయడం. నైన్టీన్ నైంటీ నైన్లో బళ్ళారి నుంచి పోటీ చేసింది, సుష్మా స్వరాజ్ మీద గెలిచింది సోనియా గాంధీ.